హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to moms food eating kids. ఈ ఎండాకాలంలో ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం ఖర్బుజా పండుతోటి ఇలా ఒకసారి డ్రింక్ చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇంట్లో ఉండి చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలి అని అడుగుతూ ఉంటారు కదా, ఒకసారి ఈ డ్రింక్ చేసి ఇవ్వండి. జ్యూసెస్ తాగని పిల్లలు కూడా గ్లాస్ మొత్తం ఖాళీ చేసి ఇచ్చేస్తారు తాగేసి, అంత బాగుంటుంది. ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి, సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ డ్రింక్ తయారు చేయడానికి ముందుగా ఇలా ఒక గిన్నెని తీసుకొని దానిలోకి ఒక 2 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్లు ఒక బాగా మరిగే వరకు మరిగించండి. ఒక 2-3 నిమిషాల కల్లా నీళ్ళు అనేవి ఇలా బాగా తెరులుతూ ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు ఇక్కడ నేను సన్నగా ఉండే సగ్గుబియ్యం అనేది వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకపోతే లావు సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందు ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు నీళ్లు పోసి నానబెట్టి బాగా ఒక అరగంట నానిన తర్వాత ఇలా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ తెల్లగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఒక 6-7 నిమిషాల కల్లా సగ్గుబియ్యం ఇలా బాగా ఉడికి తెల్లగా అయిపోతాయి. చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిలోకి ఒక 3 కప్పుల పాలు అనేవి వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చినవి కాదండి, నార్మల్ పాలే, పచ్చిపాలు ఒక 3 కప్పులు వేసుకోండి, సరిపోతుంది. ఒక హాఫ్ లీటర్ ఉంటాయండి ఇవి. ఇప్పుడు ఈ పాలన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మేగడ పాలపైన కట్టకుండా ఇలాగా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలు పొంగు వచ్చే వరకు కాగబెట్టుకోవాలి. పాలు ఇలా పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలా కలుపుకుంటూ ఒక 3-4 నిమిషాలైనా పాలని బాగా మరిగించుకోండి. ఇలా చుట్టుపక్కల ఉండే మేగడంతా పాలల్లోకి వేసుకుంటూ ఇలా పాలు మరిగిన తర్వాత ఇక్కడ నేను తీపి కోసం కలకండ అనేది వాడుతున్నానండి. మీ దగ్గర ఇది లేకపోతే ఒక 5-6 టేబుల్ స్పూన్ల పంచదార అనేది వేసుకోవచ్చు. ఇక్కడ ఒక 2 పెద్ద ముక్కలు కలకండ వేసుకొని ఇవి పాలల్లో బాగా కరిగే వరకు కరిగించుకుంటున్నాను. ఇలా బాగా కరిగిపోయిన తర్వాత ఒకసారి తీపి సరిపోయిందా లేదా అని చూసుకోండి. నాకు ఇక్కడ కొంచెం తగ్గింది, అందుకని ఇంకొక కలకండ ముక్కను వేసుకొని ఇది కూడా పాలల్లో బాగా కరిగిపోయేటట్టు కలుపుకున్నానండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆపేసేయాలి. ఇలా కొంచెం చిక్కగా అయ్యాక చూసారా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం ఉప్పు అనేది వేసుకోండి, చప్పదనం లేకుండా చాలా బాగుంటుంది. చాలా తక్కువ వేసుకోండి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇలా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ చల్లార్చాలి, అప్పుడు పైన మేగడనేది కట్టకుండా ఉంటుంది. ఇక్కడ నేను మీకు పూర్తిగా చల్లారిపోయాయండి, ఆ తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది, బాగా కొంచెం చిక్కగా అయ్యి. ఈ గిన్నెను పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక 2 కప్పుల బాగా పండిన కర్బూజా పండుని విత్తనాలు తీసేసి ఓన్లీ పల్పును మాత్రమే ఇలా తీసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎక్కడ బరక అనేది లేకుండా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూసారా, ఇలా ఉండాలి జ్యూస్ అనేది. ఇప్పుడు ఈ పాలల్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ కర్బూజా జ్యూస్ అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ కర్బూజా జ్యూసు అలాగే ఈ పాలు బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు ముక్కలు, ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు ముక్కలు, ఒక పావు గంట ముందు ఒక 2 టేబుల్ స్పూన్ల నానపెట్టుకున్న సబ్జా గింజలు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న కర్బూజా ముక్కలు వేసుకొని దీంట్లో బాగా కలిపేసుకోండి. మీ దగ్గర ఈ జీడిపప్పు బాదం పప్పు లేకపోయినా పర్లేదండి, నార్మల్గా కర్బూజా ముక్కలు కొన్ని వేసుకొని అయినా తాగేసేయచ్చు. ఇలా అంతా కలుపుకొని గ్లాసులు తీసుకొని దానిలోకి కొన్ని ఐస్ క్యూబ్ ముక్కలు వేసుకోండి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ డ్రింక్ అనేది వేసేసేయండి. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్యూబ్ ముక్కలు లేకపోతే ఫ్రిడ్జ్లోనైనా కాసేపు పెట్టుకొని తాగండి, చల్లగా చాలా బాగుంటుందండి. ఎండకి ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే. ఇప్పుడు వీటిపైన కొన్ని బాదం పప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కల్ని వేసేసుకొని ఇచ్చేసేయండి. ఒక స్పూన్ పెట్టేసి పిల్లలు కూడా తాగిస్తారండి, వద్దు అనకుండా అంత బాగుంటుంది. ఇలా మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ ఎండలకి ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.